Hello friends, welcome back to our channel. భారత్కు ఫ్రాన్స్ అదిరిపోయే డీల్ ఇచ్చింది. భారత్కు అత్యుత్తమ రక్షణ సాంకేతికతను అందించేందుకు ఫ్రాన్స్ ఆసక్తి చూపింది. తన న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్ అయిన బర్రాకుడాని భారత్కు అమ్మడానికి ప్రతిపాదనలు చేసింది. భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో సమావేశమైన ఫ్రాన్స్ రక్షణ మంత్రి ఫ్లోరెన్స్ పార్లీ ఈ ప్రతిపాదన చేశారు. ఫ్రాన్స్ కొత్త రకం సబ్మెరైన్లు అమ్మడానికే కాదు, మన దేశంలోనే వాటిని నిర్మించి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పింది. సాధారణంగా ఏ దేశం తమ న్యూక్లియర్ సబ్మెరైన్లను ఇతర దేశాల్లో నిర్మించడానికి ఒప్పుకోవు. అలాంటిది ఫ్రాన్స్ మన దేశంలోనే తయారు చేసి ఇవ్వడానికి సన్నద్ధతను చూపడం చాలా పెద్ద విషయమే. న్యూక్లియర్ అటాక్ సబ్మెరైన్లు వస్తే భారత నేవీకి అదనపు శక్తి చేకూరుతుంది. ఇప్పటివరకు నేవీకి అవసరమైనన్ని ఆయుధాలు లేవనే విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సరికొత్త సబ్మెరైన్లు అందుబాటులోకి వస్తే నేవీకి బలం చేకూరుతుంది. న్యూక్లియర్ పవర్తో పనిచేసే ఈ సబ్మెరైన్లు సుదూరం ప్రయాణించి దాడి చేయగల బ్యాలిస్టిక్ మిసైళ్లు ప్రయోగించగలవు. ఇలాంటి సబ్మెరైన్లు నేవీలో ఉండటం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. ఫ్రాన్స్ ఇంత పెద్ద ఆఫర్ను భారత్కు ఇవ్వడంలో రెండు ప్రధాన కారణాలున్నాయి. Rafale jet fighter deals విషయంలో ప్రధాని మోదీ చూపిన చొరవ, 15 డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ల కోసం ఆస్ట్రేలియా ఫ్రాన్స్తో చేసుకున్న ఒప్పందాన్ని డిజైన్ దశలో ఉండగా క్యాన్సిల్ చేసుకోవడం. ఈ కారణాలతోనే భారత్ ముందు ఫ్రాన్స్ ఈ ప్రతిపాదనను పెట్టినట్టు తెలుస్తోంది. ఆస్ట్రేలియా తన డీల్ను రద్దు చేసుకోవడం వల్ల ఫ్రాన్స్ తీవ్రంగా నష్టపోయింది. ఆ డీల్ తర్వాత ఫ్రాన్స్ నావెల్ గ్రూప్ సంస్థ వివిధ ఇతర సంస్థలతో ఒప్పందం చేసుకుని తన ప్రాజెక్టు కోసం అడ్వాన్సులు చెల్లించింది. రద్దయ్యాక తన దేశ కంపెనీలకు ఇచ్చిన అడ్వాన్సులు తిరిగి తీసుకునే అవకాశం లేదు. దాంతో ఫ్రాన్స్ ఆస్ట్రేలియాపై ఆగ్రహంతో ఉంది. ఈ పరిణామంతో ఫ్రాన్స్ తన వ్యూహాత్మక డిఫెన్స్ భాగస్వామిగా భారత్ను గుర్తించి ఈ ప్రతిపాదన చేసినట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.